గణనాథుని దీవెనలతో ప్రజలంతా ఆనందోత్సాహాలతో జీవించాలని తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదులు గౌడ్ అన్నారు. గణనాథుని దీవెనలు ప్రజలందరికీ ఉండాలని ప్రార్థించారు. తిప్పర్తి మండల కేంద్రంలోని రామాలయంలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద తిప్పర్తి మాజీ జడ్పీటీసీ చంద్రం ఫౌండేషన్ చైర్మన్ తండు సైదులు గౌడ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బీసీ కాలనీలో ఆదిమూలం నాగేందర్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్థానిక కోలాట బృందం మహిళలకు సొంత డబ్బులు వెచ్చించి సైదులు గౌడ్ చీరలు పంపిణీ చేశారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణేశుని దీవెనలతో వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులందరూ సుఖ సంతోషాలతో జీవించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గజ్జల శేషయ్య, కొండూరు శ్రీనివాస్, పుల్లయ్య, అల్లాని శ్రీనివాస్, సోమారవి, సోమా శ్రీనివాస్, మట్టయ్య, లక్ష్మయ్య, విలాస్, పవన్, సాయిరాం, సాయి వెంకటేష్, సుమంత్, సాయి జయరాం, కొమ్ముగిరి తదితరులు పాల్గొన్నారు.
తిప్పర్తి మండల కేంద్రంలో సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొన్నటువంటి భక్తులు, ముఖ్యంగా ఈ పూజల్లో వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పూజల్లో పాల్గొన్నటువంటి మరి విశేషం ఏంటంటే ఎన్ఆర్ఐలు కూడా వచ్చి ఇక్కడ తిప్పర్తి ఈ దేవాలయంలో మన గణపతి పూజలో పాల్గొనడం చాలా సంతోషకరం. మరి నిజంగా ఎక్కడ లేని విధంగా అనేక దేవాలయాలు ఇక్కడ నిర్మించి ఒక ఆదర్శంగా నిర్మించినటువంటి దేవాలయాలు ఇక్కడ. మరి ప్రతి ఒక్కరు కూడా మన వినాయక మహారాజ్ మన తిప్పర్తి మన సాహుకారులని మంచి బిజినెస్లో ఈ సంవత్సరం ముందు సాగే విధంగా చూడాలి. అంతేకాకుండా మరి మండలంలో, నియోజకవర్గంలో, జిల్లాలో ఉన్నటువంటి నా అక్క చెల్లెలని, అన్నదమ్ములని, చిన్నారుల్ని అందరినీ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో ముందుకు సాగాలనేసి ఆ వినాయక మహారాజు కోరుకుంటూ, మరి నిజంగా ఈ అన్నదాన కార్యక్రమం కూడా చాలా గొప్ప కార్యక్రమం. మరి వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అనేక వేల మందికి మరి అన్నదాన కార్యక్రమం చేసే అన్నదాతలకి వారికి పేరు పేరున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు.
అందరికీ thanks. మా సార్ సైదులు గౌడ్ గారికి వచ్చినందుకు కూడా చాలా సంతోషం. సారు ఇంకా ఇది ఒక్కటే కాదు, చాలా చేస్తారు. కానీ ఆయన అనుకున్నట్టు, మనం అనుకున్నట్టు సారు ఏది అడిగినా ఇస్తాడు, కాదనకుండా. మనం కూడా సార్కు సపోర్ట్ చేయాలి. అందరం కూడా సార్కి ఏది అడిగితే అది మనకి ఎప్పుడైనా కాదనడు. అంత మంచి గుణగణాలు ఉన్నాయి సార్కు. ఎందుకంటే మనం సార్ సైడ్ ఉండాలి, సార్కు సపోర్ట్ చేయాలి. మనకి ఇది ఒక్కటే కాదు, ఇంకా ఇంత ఎక్కువ ఎంతెంతో ఇస్తాడు. అన్నీ కూడా మనకు అనుకున్నట్టు జరుగుతాడు. సార్ మాట మనం తీసేయొద్దు, మన మాట సార్ కూడా వింటాడు. అలా అంటే సార్ మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్ మీకు. ఇలాగే ఎన్నో జరగాలి. మీరు కూడా చాలా ఏ దానికి మీరు నిలబడతారో దాన్ని మనస్ఫూర్తిగా గెలుచుకోవాలని మా అందరి తరపున చాలా ధన్యవాదాలు సార్.